నేను శైలజ సినిమాతో tollywood లో ఎంట్రీ ఇచ్చింది keerthi suresh. ఆ సినిమాతో tollywood యువత హృదయాల్లో గిలిగింతలు పెట్టేసిన కీర్తి తాజాగా nani nenu local సినిమాతో మరో హిట్ తన ఖాతాలో వేసుకుంది. ఈ క్రమంలోనే ఆమె మహేష్ బాబు, pawan kalyan సినిమాల్లో సైతం ఛాన్స్ కొట్టేసింది. Nenu local సూపర్ హిట్ను ఎంజాయ్ చేస్తున్న కీర్తి తన తాజా ఇంటర్వ్యూలో పర్సనల్ సీక్రెట్స్ని బయటపెట్టింది. కీర్తి 15 ఏళ్ల వయసులోనే సినిమాల్లోకి రావాలని అనుకుందట. సినిమాల్లోకి వెళ్లాలంటే సరైన టైం రావాలని, అప్పటి వరకు వెయిట్ చేయాలని ఆమె తల్లి కీర్తిని ఫ్యాషన్ టెక్నాలజీలో డిగ్రీ చేయించిందట. ఇక లండన్లో ప్రాజెక్టు పని మీద ఉన్నప్పుడు తాను వర్ణ వివక్షను కూడా చూశానని కీర్తి చెప్పింది. తాను సినిమాల్లోకి వచ్చేందుకు తన తల్లిదండ్రుల వారసత్వమే అని కూడా కీర్తి చెప్పింది. కీర్తి తల్లి అలనాటి మేటి నటి మేనకా అన్న సంగతి తెలిసిందే. కీర్తి ప్రాజెక్ట్ వర్క్ చేసేందుకు లండన్ వెళ్ళినప్పుడు అక్కడ కంపెనీ వాళ్ళు కొత్తగా డిజైన్ చేసిన బట్టల్ని పెద్ద పెద్ద బ్యాగుల్లో పెట్టి తనకిచ్చి అక్కడ ఫ్యాక్టరీలకు అందించి రమ్మనేవారట. తమను ఉద్యోగుల్లా కాకుండా పనివాళ్లలా చూసేవారన్న విషయాన్ని గుర్తు చేసుకుంది keerthi suresh. ఇక సినిమాల్లో ఛాన్సుల కోసం ఎట్టి పరిస్థితుల్లోనూ తాను ఎక్స్పోజింగ్ చేయనని చెప్పింది.